అందరికీ నమస్కారం. జనవరి 29 మౌని అమావాస్య. ఇలా చేయండి చాలు, అఖండ ధనలాభం. పుష్యమాసంలో వచ్చే అమావాస్య మహాశక్తివంతమైనది. అన్ని అమావాస్యల కంటే ఈ పుష్యమాసంలో వచ్చే ఈ మౌని అమావాస్య మహాశక్తివంతమైనది. జనవరి 29వ తేదీన మౌని అమావాస్య వచ్చింది. పుష్య అమావాస్యతో పుష్యమాసం ముగిసిపోతుంది. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య అని అంటారు. ఈ అమావాస్య రోజున శ్రీహరిని అలాగే లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. అమావాస్య రోజున చేసే పూజల వల్ల, పరిహారాల వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు, మీకు మీ ఇంటికి ఉన్న నరదిష్టి, నరఘోష, ఇంటికి ఉన్న దరిద్రాలు, మీకున్న కష్టాలు తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. మీకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి చేకూరుతుంది. పుష్య అమావాస్య రోజున ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి, పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పుష్యమాసంలో చివరి రోజైన ఈ మౌని అమావాస్య నాడు ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా చాలా మంచిది. అమావాస్య రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలంటూ స్నానం చేసి వీలైతే తెల్లని వస్త్రాలను ధరించి మొదట తులసి కోటకు నీటిని సమర్పించి తులసి పూజ చేయాలి. ఆ తర్వాత గుమ్మం వద్ద 2 దీపాలు వెలిగించి ఇంట్లో పూజ మందిరంలోనికి వెళ్ళి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఈ పుష్య అమావాస్య రోజున విష్ణుమూర్తిని తప్పకుండా పూజించాలి. అమావాస్య తిథి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది కాబట్టి లక్ష్మీదేవిని కూడా తప్పకుండా పూజించాలి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ 2 దీపాలను వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి లేనివారు నువ్వుల నూనెతో అయినా చేయవచ్చు. నైవేద్యంగా పండ్లు, బెల్లం ముక్కను సమర్పించాలి. ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలను సమర్పించి కర్పూర హారతి ఇవ్వాలి. ఈ చొల్లంగి అమావాస్య రోజు కర్పూర హారతి ఇచ్చే సమయంలో ఒక యాలక్కాయ వేసి హారతి ఇస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది. అలాగే ఇల్లంతా కూడా తప్పకుండా ధూపం వేయాలి. ఈ మౌని అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటికున్న జనఘోష, నరపీడ, ఏడుపులు, అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకొని పసుపు కుంకుమలు రాసి ఇంటి ముందు వేలాడదీయండి. ఆ తర్వాత 2 అగరబత్తులను వెలిగించి గుమ్మడికాయకు ధూపం చూపించాలి. ఈ విధంగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
గుమ్మడికాయ కట్టలేని వారు ఒక నిమ్మకాయను గుమ్మానికి కట్టుకోండి. మన ఇంటికున్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ బాగా ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజున ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ పెట్టి ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే అమావాస్య రోజున ఒక ఎర్రటి వస్త్రంలో పటిక, కొబ్బరికాయలను వేసి మూటలాగా కట్టి ఇంటి ముందు కట్టుకున్నా కూడా చాలా మంచిది. కొబ్బరికాయ పరమేశ్వరునికి మహాప్రీతికరమైనది. మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీస్తే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ మౌని అమావాస్య రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే విష్ణుదేవుని ఆశీర్వాదంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ మౌని అమావాస్య నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే డబ్బు సమస్యలు తొలగిపోతాయి. అమావాస్య రోజున గాయత్రి మంత్రం జపిస్తే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. పుష్యమాసంలో చివరి రోజైన ఈ పుష్య అమావాస్య రోజున విష్ణుమూర్తి ఆలయాలను దర్శిస్తే చాలా మంచిది. కాబట్టి విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి కానీ, రాముడు కృష్ణుని ఆలయాలకు కానీ వెళ్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. మన ఇంట్లో ఉన్న బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాము. కాబట్టి అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువాకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని బీరువాలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెడితే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజున ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి బీరువాలో పెట్టుకోండి. అమావాస్య నాడు ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి విష్ణుదేవుని ఆశీర్వాదంతో కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య నాడు ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 5 వత్తులతో దీపం వెలిగించి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ మౌని అమావాస్య రోజున సాయంత్రం 6 గంటల సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది.
అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ఎప్పటికైనా ధనవంతులు అవుతారు. మనలో చాలామంది కాలికి నల్లదారం కట్టుకుంటారు. అయితే ఈ మౌని అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఎంతో శక్తివంతమైన ఈ మౌని అమావాస్య రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే సకల దరిద్రాలన్నీ తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వేద పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఆలస్యంగా నిద్ర లెగిస్తే మాత్రం మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీ జీవితం దౌర్భాగ్యంగా మారిపోతుంది. ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అలాగే సాయంత్రం సమయంలో భోజనం చేయకూడదు. ఈ రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శని దోషాలు ఏర్పడి దరిద్రం పడుతుంది. అమావాస్య రోజున పేదలకు దానం చేస్తే కోటి రెట్ల పుణ్యం ప్రాప్తిస్తుంది. అలాగే ఈ మౌని అమావాస్య రోజున రాళ్ల ఉప్పు, లవంగాలు ఈ రెండు వస్తువుల నుండి ఏదో ఒక వస్తువును కొని ఇంటికి తెచ్చుకుంటే మీకున్న ఆర్థిక కష్టాలు, సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. వారి ఆశీర్వాదంతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.